హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా మాజీ సీఎం వైఎస్ జగన్పై హత్యాయత్నం కేసు నమోదంటూ ఇప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాలకు వెళ్ళిపోదాము.
ఇక మాజీ సీఎం జగన్పై కేసు నమోదైంది. ఉండి టీడీపీ ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజును కస్టడీలో టార్చర్ పెట్టిన ఘటనలో ఈ కేసును నమోదు చేశారు. Section one twenty B, one double six, one six seven, one nine seven, three nought seven, three two six, four six five, five zero eight, thirty four కింద కేసు నమోదు చేశారు. ఇక రఘురామకృష్ణరాజు ఇచ్చిన ఫిర్యాదు ఆధారంగా గుంటూరు జిల్లా నగరపాలెం పిఎస్లో కేసు నమోదైంది. ఈ కస్టడీ సమయంలో తనపై హత్యాయత్నం చేశారని రఘురామరాజు తన పిటిషన్లో ఆరోపించారు. ఈ కేసులో జగన్ను ఏ త్రీగా పోలీసులు పేర్కొన్నారు. ఏ వన్గా సిఐడి మాజీ డీజీ సునీల్ కుమార్, అలాగనే ఏ టూగా ఐపీఎస్ అధికారి సీతారామాంజనేయులు, ఏ ఫోర్గా విజయపాల్, ఏ ఫైవ్గా డాక్టర్ ప్రభావతిలను చేర్చారు. వీరితో పాటు మరికొందరి పేర్లను పోలీసులు ఎఫ్ఐఆర్లో పేర్కొన్నారు. ఇక రెండు వేల ఇరవై ఒకటి మే పద్నాలుగో తారీఖున జరిగిన ఘటనపై నిన్న రఘురామరాజు ఫిర్యాదు చేశారు. జగన్ ఒత్తిడి మేరకే తనను అక్రమంగా అరెస్టు చేశారని ఆయన పేర్కొన్నారు. ఇక కస్టడీలో తనను హింసించారని, తనకు బైపాస్ సర్జరీ జరిగిందని చెప్పినప్పటికీ తన ఛాతీపై కూర్చొని తనను చంపటానికి యత్నించారని తెలిపారు. ఇక ఫోన్ పాస్వర్డ్ చెప్పాలని ఇష్టం వచ్చినట్లు కొట్టారని చెప్పారు. తనకు చికిత్స చేసిన జీజీహెచ్ డాక్టర్ ప్రభావతిపై కూడా ఆయన ఫిర్యాదు చేశారు. ఇక పోలీసుల ఒత్తిడితో తప్పుడు మెడికల్ రిపోర్టు ఇచ్చారని ఆరోపించారు. జగన్ను విమర్శిస్తే చంపుతామని సిఐడి మాజీ డీజీ సునీల్ కుమార్ బెదిరించారని చెప్పారు.